పావని హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. నాలుక మీద మచ్చలుంటే వాళ్ళు అన్నది ఫలిస్తుందా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
పుట్టుమచ్చల శాస్త్రం ఉన్నది మనకి. జ్యోతిష భాగమే కాకుండా సాముద్రికంలో అనేక రకాల హస్త సాముద్రికము, అట్లాగే అంగ సాముద్రికము, దాంతోపాటు ఈ పుట్టుమచ్చల శాస్త్రం. ఈ పుట్టుమచ్చల శాస్త్రంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క పుట్టుమచ్చ ఉంటే దాని యొక్క ఫలితం ఒక రకంగా చెప్పబడ్డది. ఆడవాళ్ళకి ఎడమవైపు పుట్టుమచ్చలు మంచి ఫలితాలను ఇస్తాయి, మగవాళ్ళకి అదే కుడివైపు ఉండేటటువంటి పుట్టుమచ్చలు మంచి ఫలితాలను ఇస్తాయి. పుట్టుమచ్చల శాస్త్రంలో పుట్టుమచ్చ ఉండే రీతిని బట్టి కూడా ఫలితం చెప్పబడ్డది. అంటే తేనె రంగు పుట్టుమచ్చలు, నల్లగా ఉండేటటువంటి పుట్టుమచ్చలు, అలా పుట్టుమచ్చల రంగుని బట్టి, పుట్టుమచ్చల ప్రమాణాన్ని బట్టి, పుట్టుమచ్చలు ఉండేటటువంటి స్థావరాన్ని బట్టి ఇన్ని రకాల ఆ పుట్టుమచ్చల శాస్త్రము వీళ్ళ యొక్క మేలు చెబుతూ ఉన్నది. అలా నాలుక మీద పుట్టుమచ్చ ఉండేట్లయితే, అంటే ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే దానికి సంబంధించినటువంటి లక్షణం విశేషంగా ఉంటుంది అని చెప్పి ఉద్దేశంతో నాలుక మీద పుట్టుమచ్చ ఉండేట్లయితే వాళ్ళకి వాక్సిద్ధి ఉంటుంది అనే ఉద్దేశంతో అలా చెప్పటం అనేటటువంటిది శాస్త్రంలో ఉన్నది. నాలుక మీద పుట్టుమచ్చ ఉంటే వాక్సిద్ధి ఏర్పడుతుంది అని చెప్పి. అలాగే ఒక్కొక్క చోట పుట్టుమచ్చ ఉంటే, ముఖం మీదే ఒక చోట పుట్టుమచ్చ ఉంటే అది చాలా ప్రమాదకరం. అదే కొద్దిగా పక్కన పుట్టుమచ్చ ఉంటే అది చాలా శుభదాయకం. ఆడవాళ్ళ విషయంలో కూడా ఇవన్నీ పుట్టుమచ్చ శాస్త్రం చాలా విశేషంగా చెప్పింది. మామూలుగా సామెతగా కూడా అంటూ ఉంటారు, వాడి నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నదిరా అని చెప్పి. వాడు అన్నది అవుతూ ఉంటే అది నానుడిగా అట్లా వచ్చింది.